ఇక చివరగా మీనరాశి వారికి ఈ వారం ఎలా ఉంటుంది గురువుగారు?
మీనరాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. చతుర్థంలో శుక్రుడు, ఆరులో కేతువు. లక్ష్మీ కటాక్ష సిద్ధి అనుకూలంగా ఉంటుంది కాబట్టి అవసరాలకు ధనం లభిస్తుంది. ధనాన్ని పెంపొందించుకునే వీలు కూడా కలుగుతుంది. కృషిని బట్టి ఫలితం ఉంటుంది కాబట్టి ఆర్థికపరమైన శ్రమను అధికంగా చేయండి. ఆర్థిక ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా శ్రద్ధ పెంచాలి. ప్రధానంగా ఉద్యోగంలో ఆత్మవిశ్వాసంతో పనిచేయాలి. ఏడు గ్రహాలు వ్యతిరేకిస్తున్నాయి కాబట్టి ఒత్తిడి కలగకుండా చూసుకోవాలి. మీ బాధ్యతలను మీరు జాగ్రత్తగా ధర్మబద్ధంగా నిర్వర్తించాలి. తోటివారితో శాంతంగా ఉండాలి. ఏ విషయాన్ని మనసుకు తీసుకొని లోతుగా ఆలోచించి నిరుత్సాహానికి గురి కావద్దు. కాలానుగుణంగా ముందుకు సాగండి. మీ సొంత ఆత్మీయ విషయాలు ఈ వారంలో ఇతరులతో ఎక్కువగా పంచుకోవద్దు. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. ఇదే విధంగా వ్యాపారంలో కూడా సున్నితంగా స్పందించండి. కృషిని కొనసాగించండి. సమయస్ఫూర్తితో పనిచేయడం ద్వారా పరిస్థితులు సానుకూలంగా మారుతాయి. పరిస్థితులకు తగ్గట్టుగా నిర్ణయాలని మార్చుకుంటూ అవసరాలకు తగ్గట్టుగా ఏది మంచి ఏది చెడు అనేదాన్ని బాధ్యతాయుతంగా ఆలోచించి విజయాలు సాధించాలి. శుభం జరుగుతుంది. ఓర్పు, సహనం, పట్టుదల ఈ మూడు మిమ్మల్ని ఉన్నతులను చేస్తాయి. వివాదాలకు దూరంగా ఉంటూ కుటుంబ సభ్యుల సూచనలతో సమిష్టిగా ముందుకు సాగితే మంచి జరిగి తీరుతుంది.
మీనరాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
మీనరాశి వారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవటం అత్యుత్తమం.
ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించడంతో పాటు శివుడిని కూడా దర్శించండి. త్వరగా విజయం లభిస్తుంది.
వీరు ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
నవధాన్యం అగ్నిహోత్రుడికి అర్పించండి.